ఇప్పుడు మనం 2025వ సంవత్సరం మార్చి నెల 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ద్వాదశ రాశిలో 5వ రాశి సింహరాశి వారి జ్యోతిష్యం, భూత భవిష్యత్తు, వర్ధమానం ఎలా ఉందో చూడు జానకిరామ్. చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, తలించిన కార్యం, ఆరోగ్యం, యోగం, బలం, తలించిన యోగం, చదువు, చేసే పనిది, బిజినెస్ది, సంసారంది, సంతానంది, పర్సనల్ లైఫ్ది చూడు చిలకమ్మ జానకిరామ్ తి. అంశ యోగం, బలం, తలించిన కార్యం ఎట్లా ఉన్నది, నమ్మిన పని, చేసే పనిది, అడవపడ్డ పనిది, చేసే పనిది, నమ్మిన పనిది చూడు. ముఖ్యంగా చూడాలంటే కానీ మాత్రం సింహరాశి వారి జాతకంలో కాళీ కలకత్తే వాలి, శ్మశాన్ మే రహనే వాలి, రోజుకు చారు ముద్దే కాని వాలి అమ్మవారు వచ్చిందండి. శక్తిగల దేవత కాళికా దేవత వచ్చింది. చాలా వరకు సింహరాశి వారికి అనుకూలమైన దేవత వచ్చింది. అలాగే శాంతి స్వరూపుడు షిరిడి సాయిబాబా వచ్చిందండి. అలాగే వచ్చింది ధనలక్ష్మి దేవత వచ్చింది, సరస్వతి మాత వచ్చింది, విఘ్నేశ్వరుడు వచ్చిండు, కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వచ్చిండు. సింహరాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం అష్టమ స్థానంలో శని రాబోతుంది. చాలా ఇబ్బందులు ఉంటాయి, చాలా జాగ్రత్తగా ఉండాలి వారి పేరు మీద. నవగ్రహాల్లో శని మాత్రం అష్టమ స్థానం ఉండటం మంచిది కాదండి. అష్టకష్ట చిక్కులు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇది ఒక బెదిరింపు కాదండి, వార్నింగ్ కాదండి, మామూలుగా ఒక ముందు జాగ్రత్త చెప్తున్నామండి. ఈ అష్టమ శని ఉన్నందువలన అష్టకష్ట చిక్కులంటే మాత్రం ధనంలో ఇబ్బంది రావటం, ఆరోగ్యంలో ఇబ్బంది రావటం, చేసే వృత్తి నష్టం కావటం, వాహన ప్రమాదం జరగటం, అలాగే సంతానంలో నష్టం రావటం, అలాగే నమ్మిన వారు మోసం చేయటం, అలాగే మిత్రభేదం కావటం, అలాగే భార్యాభర్తలు విడిపోవటం, ఇలాగే మృత్యు ప్రదమైన గండాలు రావటం, ఇలా జరిగే అవకాశాలు ఉంటాయండి. సింహరాశి వారి జాతకంలో సింహలగ్నంలో పుట్టినవారు, అలాగే సింహరాశి వారు, మకా నక్షత్రం వారు, పుబ్బా నక్షత్రం వారు, ఇలాంటి సంఘటనలు, చిక్కులు, చికాకులు తొలగిపోవాలంటే మాత్రం ఖచ్చితంగా వీరు మృత్యుంజయ హోమం చేపించడం మంచిది. అలాగే ఆ పరమేశ్వరుని మా కాడ మాత్రం కాళభైరవుని పూజ చేయటం చాలా వరకు మంచిదండి. ప్రతి శివాలయంలో మాత్రం ఖచ్చితంగా నందీశ్వరుడు ఉంటాడు. రెండవది మాత్రం ఖచ్చితంగా కాళభైరవుడు ఉంటాడు. కాబట్టి కాళభైరవుడికి పూజ చేస్తే వీరి మీద ఉన్న అష్టమ శని మాత్రం ఖచ్చితంగా మాత్రం ఈ శనీశ్వరునికి కాళభైరవుడికి మిత్రుస్థానం ఉంటుందండి. అంటే మిత్రులు లెక్క అన్నట్టు ఆయన పూజ చేస్తే ఈయన తగ్గే అవకాశం ఉంటుంది. రెండవది సద్బ్రాహ్మణులతో కానీ, మీకు తెలిసి ఉన్న అయ్యగారులతో కానీ, సద్బ్రాహ్మణులతో కానీ మాత్రం ఖచ్చితంగా మాత్రం మహామృత్యుంజయ హోమం చేపించడం చాలా వరకు మంచిదండి. వాహన విషయంలో జాగ్రత్తగా ఉండాలి. దూర ప్రయాణం చేసేవారు జాగ్రత్తగా ఉండాలి. వివాహం శుభకార్యం చేయాలనుకునేవారు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయండి. నవగ్రహాల్లో శనిగ్రహం బాగాలేదండి. గురుగ్రహం అనుకూలంగా ఉన్నది కాబట్టి ఎక్కడ పోయినా వీరికి పేరు ప్రఖ్యాతులు లభించే అవకాశాలు ఉంటాయి. కేతుగ్రహం బాగుంది కాబట్టి మాత్రం వీరికి జ్ఞానశక్తి చాలా ఉంటుంది, ఆలోచన శక్తి చాలా ఉంటుంది, దైవభక్తి చాలా ఉంటుంది. అలాగే అందరినీ మంచి చేయాలనుకునే గుణం ఉంటుంది, కానీ నష్టం పరచాలనే గుణం ఉండదు. నాయకత్వ లక్షణాలు ఉంటాయి. చిక్కరు దొరకరు, ఒకరికి అర్థం కారు, ఒకరిని నష్టం చేయరు. ఎంతటి ఇబ్బంది వచ్చినా, ఎంతటి సంతోషకరమైన యోగం వచ్చినా వీరు మంచిగా ఉన్నామని పొంగిపోరు, ఇబ్బంది వచ్చిందని కుంగిపోరు. చాలా గంభీరమైన స్వభావం ఉంటుందండి. మంచినైనా చెడునైనా ఒకే రీతిగా తీసుకునే గుణం ఉంటుందండి. వీరు జాతకంలో చూడాలంటే మాత్రం రాజకీయ రంగంలో అయితే కలిసి వస్తుంది, కానీ కొన్ని ఇబ్బందులు తప్పవండి. ముఖ్యంగా మాత్రం మిత్రభేదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. నమ్మిన వారి వలన ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. నవగ్రహాల్లో వీరికి చంద్రుడు అనుకూలంగా లేడండి. చంద్రుడు అనుకూలంగా లేనందువలన మాత్రం మానసిక ఒత్తిడి తప్పదండి. ఆలోచన శక్తి చాలా ఉంటుంది. 15 రోజులు మంచిగా ఉంటే, ఇప్పుడు చంద్రుడు అండి 15 రోజులు మాత్రం క్లియర్గా ఉంటాడు, 15 రోజులు క్షీణిస్తూ ఉంటాడు నెలలో. కాబట్టి అలా ఒక నెలలో వీరికి 15 రోజులు అనుకూలంగా ఉంటాయి, 15 రోజులు ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి కొంచెం మానసికంగా ఇబ్బందులు, చిక్కులు, చికాకులు వచ్చే అవకాశాలు ఉంటాయి వీరి జాతక బలానికి. అలాగే వీరి పేరు మీద మాత్రం ఆంజనేయ స్వామికి మాత్రం ఒక 5 కొబ్బరికాయలు తీసుకోవాలండి. ఒకటి ఆంజనేయ స్వామిని పగలగొట్టడం, పూజ చేయటం, రెండవది విఘ్నేశ్వరుని పూజ చేయటం, మూడవది శివుణ్ణి పూజ చేయటం, నాలుగవది కాలభైరవుని పూజ చేయటం, ఐదవ కొబ్బరికాయ మాత్రం కొట్టి పారే నీళ్ళలో వదిలిపెట్టడం అండి. కాలువలో కావచ్చు, నదిలో కావచ్చు కూడా వారి పేరు మీద ఉన్న దుష్ట శక్తులు, చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం కొందరు అమావాస్య ఘడియల మాత్రం అమ్మవారికి పూజ చేయాలని అమావాస్య రోజే ఇల్లు కడుగుతారండి. అలా చేయకూడదు, ఇబ్బందులు వస్తాయండి. ఒక 2 రోజులు ముందర చేయాలండి. అందులో శుక్రవారం, మంగళవారం రోజు ఇల్లు కడగొద్దండి. సోమవారం చేయొచ్చు, ఆదివారం చేయొచ్చు, శనివారం చేయొచ్చు, గురువారం చేయొచ్చు, బుధవారం చేయొచ్చు. కానీ మంగళ శుక్రవారం అమావాస్య ఘడియలు ఇల్లు కడగొద్దు. మామూలు టైంలో మాత్రం ఏరే వారం చేసి కడిగి వారు నిత్య ధూపం పెట్టాలి. నిత్య ధూపం అంటే మాత్రం దీపారాధన, ధూపం పెట్టడం, అష్టమూలిక తైలంతో దీపం పెట్టడం, అష్టమూలిక గుగ్గిలంతో మాత్రం ధూపం పెట్టడం చాలా వరకు మంచిది. నరఘోష ఉన్నా లేదా పీడ ఉన్నా, లేకుంటే మాత్రం వారి పేరు మీద చెడు గ్రహాలు ఉన్నా వారికి తొలగిపోయే అవకాశాలు ఉంటాయండి. వ్యాపారం చేసే వారికి మందగోడితనం ఉంటుందండి. ఉద్యోగస్తులకు మాత్రం ఇబ్బందులు తప్పవండి. కొలీగ్స్తో కావచ్చు, బాసులతో కావచ్చు ఇబ్బందులు తప్పవండి. వివాహం కాని వారికి మాత్రం నిదానంగా వివాహం అయ్యే అవకాశం ఉందండి. ఆల్రెడీ వివాహమైన వారికి భార్యాభర్తలు ఇబ్బందులు, చిక్కులు, చికాకులు తప్పవండి వారి పేరు మీద. అలాగే పెద్దల నుంచి వచ్చే ఆస్తి అయితే మాత్రం నిదానంగా వచ్చే అవకాశం ఉంటుందండి. అలాగే భార్యాభర్తలు రాముడు ఒక దిక్కు, సీత ఒక దిక్కు ఉన్నవారు, కోర్టు కేసులు ఉన్నవారు, చిక్కులు చికాకులు ఉన్నవారు ఖచ్చితంగా రాజీ చేసుకోవడం మంచిదండి. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం ముఖ్యంగా వాహనాల్లో జాగ్రత్తగా ఉండాలి. ప్రయాణం చేసేవారు అంటే దూరం అండి. ఇప్పుడు ఎక్కడ పోయినా ఎవరికి బండి లేనిది ఎవరు పోతలేరు. ఒక 2 కిలోమీటర్లు పోవాలన్నా ఒక చిన్న స్కూటీ కానీ లేదా మనది ఏదైనా హీరో హోండా కానీ లాస్ట్కి మాత్రం చిన్న వాహనం తీసుకొని పోతుండండి. ఈ చిన్న చిన్న దూరాలు 2-3 కిలోమీటర్లు కాదండి, దూర ప్రయాణం చేసేవారు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే వీరి పేరు మీద మాత్రం శనేశ్వరునికి తైలాభిషేకం చేపించడం చాలా మంచిది. వీరి జాతకానికి మాత్రం వీలైతే వీరికి విఘ్నాలు కలుగుతుంటే చదువుల, విద్యల, ఆరోగ్య బలంలా, ధనపరంగా, కుటుంబ పరంగా, రాజకీయ పరంగా, అలాగే మానసిక పరంగా, సంతానపరంగా, కుటుంబ పరంగా ఎక్కడ పోయినా వీరికి ఆటంకాలు, చిక్కులు, చికాకులు కలిగితే మాత్రం ఖచ్చితంగా వీరు శ్రీ శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామిని దర్శనం చేసి ఆ స్వామికి పూజ చేస్తే, కానీ చాలా వరకు మాత్రం మన భారతదేశంలో మాత్రం దక్షిణాది ప్రాంతంలో మాత్రం నీటిలో ఉన్న విఘ్నేశ్వరుడు ఒక్కడే అండి, శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి. కాబట్టి ఆ స్వామికి పూజ చేయడం చాలా వరకు మంచిది. వీరి మీద ఉన్న చిక్కులు చికాకులు దారిద్ర బాధలు తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. పుబ్బా నక్షత్రం వారి జాతకంలో చూడాలంటే మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంది. మకా నక్షత్రం వారు మల్లికార్జున స్వామికి పూజ చేయడం మంచిది. వీరికి అనుకూలమైన వారం ఆదివారం ఉంటుందండి. అనారోగ్య సమస్యలు ఉన్నవారు ఒక 10 నిమిషాలైనా సరే మాత్రం ఆదిత్య హృదయ పారాయణ చేయడం చాలా వరకు మంచిది. మానసిక బాధలు ఉన్నవారు మాత్రం కరెక్ట్ ఓంకారం అనే నామం అనేది వీరి నోటి వెంట ఉండాలండి. ఓంకారం అంటే ఓం నమ శివాయ అనే మంత్రం అండి, పంచాక్షరి మంత్రం. మంత్రం అంటే మంత్రమని కాదు, శ్లోకం. ఒక 15 నిమిషాలు 20 నిమిషాలైనా చేయాలి. చేస్తే చాలా వరకు మంచిది వీరి పేరు మీద. కానీ అన్నదానం చేయటం చాలా వరకు మంచిది. వ్యవసాయం చేసేవారికి ఇబ్బందులు తప్పవండి. పౌల్ట్రీ రంగం వారికి ఇబ్బందులు తప్పవండి. అలాగే పంట యోగంలో కూడా ఇబ్బందులు ఉంటాయండి. అలాగే భూమి నుంచి కానీ స్థలం నుంచి కానీ స్థలం తీసుకోవడం కానీ కొనడం కానీ అమ్మడం కానీ లోన్ తీసుకోవడం కానీ గవర్నమెంట్ పరంగా అలాంటి సిచ్యువేషన్ ఉంటే తప్పకుండా వారికి మంచి జరిగే అవకాశాలు ఉంటాయండి. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న బాధలు, చిక్కులు, చికాకులు, దారిద్ర బాధలు తొలగిపోవాలంటే మాత్రం ఖచ్చితంగా కాళభైరవుని పూజ చేయటం, శనీశ్వరుని పూజ చేయటం, అలాగే విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం చాలా వరకు మంచిదండి. ఇది విని చూసి ఆచరించే వారికి చాలా వరకు ఆ పరమేశ్వరుడి దయ వలన ఈ సింహరాశి వారికి మంచి జరిగే అవకాశం ఉన్నదండి. శుభం భూయత్.